ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షే కానీ క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది? అది జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అస్మత్ పితామహుడు కురుకుల పుత్రుని నీ శాంతనుడు శివ సముద్ర భార్యకు గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులము? నాతో చెప్పిస్తావేమయ్యా? మా వంశమునకు మూల పురుషుని వశిష్ఠుడు దేవ వేశ్యకు ఊర్వశి పుత్రుడు కాడా? అతడు పంచమ జాతి కన్య అయిన అరుంధతును శక్తిని, ఆ శక్తి చండలాంగను పరాశరుని, ఆ పరాశరుడు మత్స్యగంధ మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పిత పితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజుని, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణుని మీచే కీర్తించబడుతున్న ఈ విదుర దేవుని కనలేదా? సందర్భావసరాన్ని బట్టి క్షేత్ర విద్య ప్రాధాన్యతతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైంది. కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదం ఎందుకు?
నాయన సుయోధన.
తాత!
పారుల బ్రహ్మస్వ జననములు మనం విచారించదగినవి కావు. నువ్వు అన్నట్టు ముమ్మాటికి ఇది క్షాత్ర పరీక్ష. క్షాత్రం ఉన్నవాడే క్షత్రియుడు, రాజ్యం ఉన్నవారే రాజులు. అట్టి రాజులే ఇంటి కురురాజ పరిషత్తులో పాల్గొండు అర్హులు.
ఓహో, రాచరికమా అర్హతను నిర్ణయించినది? అయినా మా సామ్రాజ్యము సస్యశ్యామలమై సంపద విరాళమై వెలుగును ఆంధ్రరాజ్యమునకు ఇప్పుడు ఇతని మూర్తాభిషుక్తి గావించుతున్నాను. సోదరా దుశ్శాసన, అనర్ఘ నవరత్న శక్తి కిరీటమును వేగముగా ఉంటుము. మామా గాంధర్వ సార్వభౌమ, సురుచిరమై మండిన సువర్ణ సింహాసనం తెప్పించుము. పరిజనులారా, పుణ్య భాగీరథి తోయములందుకొనుము. కళ్యాణ భట్టులారా, మంగళ తుర్యావరము సుస్వరముగా మ్రోగనుండు. వంది మాగదిగులారా, కర్ణ మహారాజును కైవారము గావించుడి. పుణ్యాంగులారా, ఈ రాధాసుతులకు పాదభాగమున కస్తూరి తిలకము తీర్చిదిద్ది బహుజన్మ సుకృత పరిపాక సౌలభ్య కట్ట వైద్య ప్రపంచలతో వాంఛలు చలవేగ వీరగంధము విచ్చురాల్పుడి. సకల మహాజన సమక్షమున, పండిత పరిషత్ మధ్యమున సర్వదా సర్వదా శతదా సహస్రదా ఈ కుల కళంక మహాపంకిలను శాశ్వతముగా ప్రక్షాళించెదను. తెలుగు కులామ తల్లి ముద్దు బిడ్డలకు ప్రణామములు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. మహాశివరాత్రి సందర్భంగా మీకందరికీ శుభాకాంక్షలు. ఓం నమో వీరభద్రాయ నమః. జై శ్రీ.
సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం.